మీరెప్పుడైనా ధనుర్వేదం పేరు విన్నారా? ధనుర్వేదం అనేది యజుర్వేదానికి సంబంధించిన ఒక రకమైన ఉపవేదం. నాలుగు ముఖ్య వేదాలు ఉన్నట్లే నాలుగు ఉపవేదాలు కూడా ఉన్నాయి. వీటిలో ధనుర్వేదంలో ప్రధానంగా యుద్ధకళ మరియు ఆయుధాల గురించి చెప్పబడింది. ప్రభు శ్రీరాముని గురువు అయిన మహర్షి వశిష్ఠుడు ధనుర్వేదంలో ఒక భిన్నమైన ప్రకరణాన్ని రచించారు. ఈ గ్రంథంలో యుద్ధకళ, అస్త్ర విద్యతో పాటు వివిధ రకాల ఆయుధాల గురించి కూడా వివరించబడింది. మహర్షి వశిష్ఠుడు అస్త్రాలను మొత్తం నాలుగు భాగాలుగా విభజించారు. మొదటిది ముక్త అస్త్రం. వీటిని ఉపయోగించడానికి చేతుల నుండి వదలవలసి ఉంటుంది. ఉదాహరణకు చక్రం. రెండవది అముక్త అస్త్రం. ఈ అస్త్రాలను ఉపయోగించడానికి అవి ఎల్లప్పుడూ చేతిలో ఉండాలి. ఉదాహరణకు గద. మూడవది ముక్తాముక్త అస్త్రం. ఈ అస్త్రాలను చేతుల్లో పట్టుకుని లేదా వదిలిపెట్టి రెండు విధాలుగా ఉపయోగించవచ్చు. ఉదాహరణకు గొడ్డలి. నాల్గవది యంత్రముక్త అస్త్రం. అంటే వీటిని వదలడానికి ఏదో ఒక రకమైన యంత్రం అవసరం అయ్యే అస్త్రాలు. ఉదాహరణకు విల్లు మరియు బాణం. ఇది ఒక ఉపవేదం గురించి మాత్రమే, కానీ మీకు మిగిలిన మూడు ఉపవేదాల పేర్లు తెలుసా? కామెంట్లలో తప్పకుండా తెలియజేయండి.